హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ట్వంటీ ఫోర్. కొంచెం తగ్గు బాబు, నాకు ఆల్రెడీ పీరియడ్స్ మిస్ అయ్యి టెన్ డేస్ అవుతుంది. కొంచెం డౌట్గా ఉంది ప్రెగ్నెన్సీ ఏమో అని, అందుకే కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది కదా అంది మైథిలి. ఆ మాటలు విన్న వీర్ మొహం ఒక్కసారిగా థౌజండ్ వాట్స్ బల్బ్లా వెలిగిపోయింది. నిజంగా చెప్తున్నావా? అయితే నేను ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ తీసుకుని రానా, చెక్ చేసుకుంటావా అడిగాడు రణ్వీర్ ఆతృతగా. వీర్, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఎందుకు అంత ఎగ్జైట్ అవుతున్నావు అడిగింది మైథిలి డౌట్గా. అరే నువ్వు నన్ను నాన్నని చేస్తున్నావు, మరి ఆ మాత్రం హ్యాపీనెస్ ఆతృత ఉండడం సహజమే కదా అన్నాడు వీర్ ఎలాంటి తడబాటు లేకుండా. అంతేనా, నేను ఇంకా భయపడిపోయాను. మనం ఇండియా వెళ్ళాక చెక్ చేసుకుందాం, అప్పటి వరకు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అయితే నువ్వెక్కువగా స్ట్రెయిన్ అవ్వకు చెప్పాడు వీర్. ఓకే శ్రీవారు అంటూ నవ్వుతూ రణ్వీర్ పెదాలను అందుకుంది. ముద్దు పెడుతూనే మరొకసారి మైథిలి మీదకి చేరిపోయాడు. బాబు ఇక నా వల్ల కాదు, ఈ పూటకి నన్ను వదిలేయ్ అంది మైథిలి. మర్చిపోయా సారీ అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని లేచి ఇక తనని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. మైథిలి వీర్ అక్కడే ఒక పది రోజులు గడిపి తిరిగి ఇండియా రీచ్ అయిపోయారు. మైథిలి ఆ టెన్ డేస్లోనే చందనతో కూడా కలిసి బాగా ఎంజాయ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది, చాలా హ్యాపీనెస్ మూట కట్టుకొని. ఇండియా రాగానే ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ తన చేతిలో పెట్టాడు వీర్. ఏంటి చాలా ఫాస్ట్గా ఉన్నా అడిగింది మైథిలి వీర్ మెడ చుట్టూ చేతులు వేసి. ముందు వెళ్ళి టెస్ట్ చేసుకునిరా అంటూ తనని పంపించి రూమ్లోనే అటు ఇటు తిరుగుతూ టెన్షన్గా వెయిట్ చేస్తూ ఉన్నాడు వీర్. ఒక ఐదు నిమిషాలకి బయటికి వచ్చింది మైథిలి. ఏమైంది అడిగాడు ఆతృతగా. మైథిలి నవ్వుకుంటూ కిట్ వీరి ముందు పెట్టింది. రెండు పింక్ లైన్స్ కనిపిస్తూ ఉంటే వీర్ హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. మైథిలిని ఎత్తుకుని గిరగిరా తిప్పేశాడు. ఈరోజు నాకు చాలా ఎక్కువ పనులున్నాయి, రేపు కూడా. సో ఎల్లుండి మార్నింగ్ నేను అపాయింట్మెంట్ తీసుకుంటాను డాక్టర్ దగ్గర. సిటీలోనే ఫేమస్ గైనకాలజిస్ట్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటాను. మనం ఎల్లుండి వెళ్దాం సరేనా? నువ్వు ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకు, ఇక్కడ నుంచి ఆశ్రమంకి కూడా వెళ్ళకు. ఫుడ్ కూడా నీకు పైకి వస్తుంది. నువ్వు ఇక్కడే ఫుడ్ తిని ఏమైనా సింపుల్ ఎక్సర్సైజెస్ డాక్టర్ని అడిగి చేసుకోవాలి అనుకుంటే పక్క రూమ్లో చేసుకోవచ్చు అంటూ పెద్ద లిస్టు చదువుతూ ఉన్నాడు వీర్. వీర్ వైపు చూసి నవ్వుకుంటూ ఓకే సార్ అంది మైథిలి. వీర్ మైథిలి నుదుటిన ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎక్కువ శ్రమ కలిగించకుండా వెంటనే పని అయిపోయింది. ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. ఫాస్ట్గా ఒక బేబీని కంటే చాలు, ఇక నాకు ఏ అడ్డు అదుపు ఉండదు, ఆస్తి మొత్తం నా పేరు మీదకి షిఫ్ట్ అయిపోతుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఆనందంగా ఆఫీస్కి చేరుకున్నాడు. మైథిలి సుగుణ గారికి ఫోన్ చేసి విషయం చెప్పింది. అరే నిజంగా నా తల్లి, ఎంత గుడ్ న్యూస్ చెప్పావో తెలుసా అన్నారు ఆవిడ ఆనందంగా. నిజంగా ఇప్పుడు కానీ ఇక్కడే ఉంటే ఎంత హ్యాపీగా ఉండేదాన్నో అస్సలు చెప్పలేను. సరైన టైంకి నువ్వు ఇండియా వెళ్ళిపోయావు, ఒక్క టూ డేస్ డిలే చేసి ఉంటే బాగుండేది అన్నారు సుగుణ గారు. అయితే మీరే ఇక్కడికి రావచ్చు కదా మమ్మీ అడిగింది మైథిలి. అయితే మీ అన్నయ్యది డాడీది షెడ్యూల్ చూసుకొని మేము వస్తాము అక్కడికి చెప్పారు సుగుణ గారు. Thank you mummy, thank you so much and I love you. Love you too నాన్న అంటూ చాలాసేపు మాట్లాడి కాల్ కట్ చేసేశారు. ఇక వెంటనే ఆశ్రమంలో నానికి, దివిత్కి, చందనాకి కూడా కాల్ చేసి విషయం చెప్పింది. విషయం విన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మైథిలి కాల్ కట్ చేశాక వెంటనే వీర్కి కాల్ చేశాడు దివిత్. హలో వీర్, కంగ్రాట్స్ రా, అయినా నువ్వు తండ్రివి కాబోతున్నావు అని తెలిసినా కనీసం నాకు కాల్ చేయలేదు చూడు, పెద్ద ద్రోహివిరా నువ్వు. నా చెల్లి కాల్ చేసింది కాబట్టి సరిపోయింది, లేదంటే నాకు అసలు విషయం తెలిసేది కూడా కాదు అన్నాడు దివిత్. పోనీలే, నీ చెల్లి కాల్ చేసి విషయం చెప్పింది కదా, ఇప్పటికైనా హ్యాపీగా ఫీల్ అవ్వు అన్నాడు వీర్. సరే గాని మొన్న నువ్వు మైనాని కలిసావా అడిగాడు దివిత్. హా, ఏమైంది? ఏం లేదు ఊరికే అన్నాడు నార్మల్గా. సరే నాకు మీటింగ్ ఉంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసి మీటింగ్కి వెళ్ళిపోయాడు వీర్. వీడు మారడు అనుకుంటూ కాల్ కట్ చేసి తన మొబైల్లో ఉన్న చందన ఫోటోని జూమ్ చేస్తూ చూస్తూ ఉన్నాడు. నీకు ప్రపోజ్ చేయాలి, కానీ నువ్వేమనుకుంటున్నావో అని నాకు భయంగా ఉంది. అసలు నేను నీ బాస్ని అని తెలిసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ నాతో మాట్లాడలేదు కనీసం. అలాంటిది ఇప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్న విషయం నీకు తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతావో ఏంటో. ముందు ఈ విషయం మైథిలికి చెప్పాలి, మైథిలి ద్వారా మమ్మీని ఒప్పించాలి. వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు నీకు చెప్పాలి. బాబోయ్, మనం కలవడానికి ఇంత పెద్ద ప్రాసెస్ ఉంది చందన. రేపే మంచి మూడ్ చూసుకొని మైదుకి విషయం చెప్పాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. ఇక్కడ చందన మైథిలి చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత కాల్ కట్ చేసింది చందన. ఎందుకు దివిత్ నాకు ఎంత బాగా నచ్చేస్తున్నా, నాకే తెలియకుండా నేను లవ్ చేస్తున్నాను. ఒక్కోసారి ఆ విషయం తలుచుకుంటే నాకే నవ్వొస్తుంది తెలుసా.
వామ్మో, కానీ నువ్వు నన్ను ఫ్రెండ్గానే చూస్తున్నావేమో అనిపిస్తుంది. నీకు నా లవ్ మ్యాటర్ చెప్పాలి, కానీ ఎందుకో ధైర్యం సరిపోవడం లేదు. పోనీ ధైర్యం చేసి చెప్దామన్నా నువ్వు నా బాస్వి, కొన్ని వేల కోట్లకి అధిపతివి. నేనేమో ఒక సాధారణ మిడిల్ క్లాస్ అమ్మాయిని. ఒకవేళ నేను ప్రపోజ్ చేశాక నీ డబ్బులు చూసి నిన్ను లవ్ చేస్తున్నానేమో అని నువ్వు అనుకుంటే, అమ్మో, ఆ ఊహ కూడా నేను భరించలేను. అందుకే నీకు నా ప్రేమ విషయం చెప్దాము అనుకున్నా కూడా చెప్పలేకపోతున్నాను. కానీ ఇంట్లో మమ్మీ వాళ్ళు పెళ్లి గురించి టాపిక్ తెచ్చిన ప్రతిసారి నాకు నువ్వే గుర్తొస్తున్నావు. నిన్ను తప్ప ఇంకొకరిని నా భర్తగా ఊహించుకోలేను. కానీ ఇంత గొ గొప్పింటి సంబంధం అంటే అమ్మ వాళ్ళు కూడా ఒప్పుకుంటారో ఒప్పుకోరో తెలీదు. కానీ ఏంటో ఏం అర్థం కావట్లేదు. పోనీ మైథిలికి చెప్దామన్నా కూడా నాకెందుకో ధైర్యం సరిపోవడం లేదు. తను ఒకవేళ నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటే, అమ్మో అది నా వల్ల కాదు. ఏంటో ఏం అర్థం కావట్లేదు. మహా అయితే ఇంకొక ఆరు నెలలు నేను అమ్మ వాళ్ళని పెళ్లి గురించి ఆపగలను. ఆ తర్వాత ఇక నా చేతుల్లో ఏముండదు. అందుకే చూస్తాను, ఈలోపే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటూ దివిత్ ఆలోచనలే తనని చుట్టుముడుతూ ఉంటే తన ఆలోచనల మధ్యనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే ఈవినింగ్ దివిత్ ఒకసారి ఇండియా టైమింగ్ చూశాడు. ఈ టైంకి ఆఫీస్లోనే ఉంటాడు వీర్, సో ఇప్పుడే కాల్ చేయాలి అనుకుంటూ మైథిలికి కాల్ చేశాడు. హలో అన్నయ్య, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ రా, ఏం చేస్తున్నా? నేనా? ఏం లేదు, ఇప్పుడే తిని టాబ్లెట్స్ వేసుకున్నా. రేపు మార్నింగ్ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తానన్నాడు వీర్, చెప్పింది మైథిలి. అవునా, హెల్త్ మాత్రం జాగ్రత్తగా చూసుకో తల్లి, సరేనా చెప్పాడు దివిత్. హా సరే అన్నయ్య, తప్పకుండా. ముందు నా హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాను. సరే, కానీ నీతో ఒక విషయం మాట్లాడాలిరా. ఏంటన్నయ్య అది? అనుమానంగా అడిగింది మైథిలి. అది అది నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను చెప్పాడు దివిత్. ఏం మాట్లాడుతున్నావన్నయ్య, నిజంగానా? వా, ఇది నిజంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం. ఇంతకీ మా వదినెవరు? నాకెప్పుడు పరిచయం చేస్తున్నా? తన పేరేంటి? కనీసం నాకు తన ఫోటో కూడా చూపించలేదు. ఇంతకీ తనకి ప్రపోజ్ చేశావా? తను ఓకే చెప్పిందా? అమ్మ వాళ్ళకి ఈ విషయం నువ్వు చెప్పేశావా? ఇలా వరుస పెట్టి ప్రశ్నల వర్షం కురిపించింది. మైథిలి, కొంచెం తట్టుకోరా, నేను ఇంకా ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. ఫస్ట్ ఫస్ట్ నీకే చెప్తున్నా చెప్పాడు దివిత్. ఆ అమ్మాయికి కూడా చెప్పలేదా? అనుమానంగా అడిగింది మైథిలి. లేదు, నేను తనకి కూడా చెప్పలేదు చెప్పాడు దివిత్. అయితే ఆ అమ్మాయి ఎవరు? నీ ఫ్రెండ్ చందన ఉంది కదా, తననే నేను లవ్ చేస్తున్నా చెప్పాడు దివిత్. ఆ మాటకి ఆశ్చర్యంగా, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నువ్వు దాన్ని లవ్ చేస్తున్నావా? ఏమైందిరా అంత మాట అనేసావు? కొంపతీసి తనకు ఆల్రెడీ లవ్వర్ కానీ బాయ్ ఫ్రెండ్ కానీ ఉన్నాడా? భయంగా అడిగాడు దివిత్. లేడు, కానీ నువ్వు మరీ సాఫ్ట్ అన్నయ్య, అది మరీ వైల్డ్, నువ్వు దాన్ని భరించగలవా అని డౌట్గా ఉంది. అలా అయితే రణ్వీర్ని నువ్వు భరిస్తున్నావు కదా, వాడిని నువ్వు భరించినప్పుడు నీ ఫ్రెండ్ని నేను భరించలేనా? అడిగాడు దివిత్. అలా అంటావా? సరే అయితే. అది కాదురా, ఇప్పుడు నాకు నీ హెల్ప్ కావాలి. అబ్బో చెప్పండి అన్నయ్య గారు, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? మీ ఫ్రెండ్ మనసులో ఏముందో కనుక్కోవే, మళ్ళీ నేను ప్రపోజ్ చేశాక దానికి ఇష్టం లేదు అని తెలిస్తే ఉన్న ఫ్రెండ్షిప్ కూడా పోతుంది, అందుకే భయంగా ఉంది. సరే నాకు ఒక్క టూ డేస్ టైం ఇవ్వు, దాని మనసులో ఏముందో కనుక్కొని నీకు చెప్తా. ఒకవేళ దానికి కూడా నువ్వంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా అది నాకు చెప్పే తీరుతుంది. అది నాకు చెప్పిన వెంటనే నేను నీకు చెప్తాను, సరేనా? Thank you రా. You most welcome అన్నయ్య అంటూ నవ్వుతూ కొంచెం సేపు దివిత్తో మాట్లాడి ఇక వీర్ రావడంతో అన్నయ్య నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసేసింది. ఎవరే ఫోన్లో? మా అన్నయ్య. ఈ మధ్య వాడు కనీసం నాకు ఫోన్ కూడా చేయట్లేదు, నీతో మాత్రం గంటలు గంటలు మాట్లాడుతున్నాడా? చెప్తా వాడి పని అన్నాడు వీర్. అవును వీర్, ఈరోజు లేట్ అయిపోయావేంటి? కొంచెం మీటింగ్ డిలే అయింది, అందుకే రావడం లేట్ అయిపోయింది. నువ్వు తిన్నావా? తిని టాబ్లెట్స్ వేసుకున్నావా? హా తిన్నాను, తిన్న తర్వాత టాబ్లెట్స్ కూడా వేసుకున్నాను. గుడ్, రేపు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. షూర్ అంది మైథిలి. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వీర్. చందనాతో ఎలా మాట్లాడాలో అనే ఆలోచనలో పడిపోయింది మైథిలి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.